రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున పెరుగుతో ఇలా చేయండి. పెరుగుతో ఇలా చేస్తే చాలు, పిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు పెరుగుతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి మనకు సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైన రోజు అనమాట. శ్రావణ మాసంలో అష్టమి తిథిని మనం శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటాము. అంటే కృష్ణుడు పుట్టినరోజు కాబట్టి అద్భుతమైన పర్వదినమని మనం చెప్పుకోవచ్చు. కృష్ణుడికి వెన్న కానీ, పాలు కానీ, పెరుగు కానీ ఇలాంటి పదార్థాలంటే చాలా ఇష్టం. వెన్నంటే కూడా చాలా ఇష్టం కాబట్టి ఈ పెరుగు కూడా ఏంటంటేనండి చాలా అద్భుతమైనదని చెప్పొచ్చు. పెరుగు చాలా వరకు కూడా అండి లక్ష్మీకారకంగా భావించబడుతుంది. పెరుగుతో చేసే పరిహారాలు కావచ్చు, పెరుగుతో చేసే విధి విధానం కావచ్చు, ఏదైనా కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మానవ జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా పెరుగుతో ఇలా చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది. అందులో మనకేంటంటే కనుక రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సోమవారం కలిసి రావటం చాలా విశేషం అనమాట. మానవ జీవితంలో కావచ్చు, మానవ జాతకంలో కావచ్చు, అనేక రకాల కష్టాలు ఉంటూ ఉంటాయి. అనేక రకాల కష్టాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి కష్టాలను మీరు పోగొట్టుకోవాలన్నా, కష్టాల నుంచి మీరు బయటికి రావాలన్నా సరే ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. గంటలోనే అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని, అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని మనం ఏంటంటే దీపం పెట్టుకుంటాం కదా, దీపం పెట్టేటప్పుడు ఈ పనిని చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ పెరుగులో ఇది ఒకటి కలుపుకొని తినటం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే జాతక సమస్యలు విపరీతంగా ఉంటాయి, జాతకంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది, బాధ కలుగుతూనే ఉంటుంది, ఇబ్బంది కలుగుతూనే ఉంటుందన్నమాట. ఎంత జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా ఆ జాతకం మెరుగుపడక చాలామంది బాధపడిపోతూ ఉంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక పెరుగు అనేది చాలా వరకు కూడా అండి కొంతమంది దేవతలకు అంటే పెరుగు చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజు పరమ పవిత్రమైన రోజు కాబట్టి పెరుగుతో ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మన జీవితం కావచ్చు, మన జాతకం కావచ్చు, ఖచ్చితంగా మారిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే దీపారాధన చేసుకునేటప్పుడు పెరుగుని తీసుకోండి. మీరు ఎంతైతే పెరుగుని తినగలుగుతారో అంత పెరుగుని తీసుకోండి. లేదండి అందరం ఇంట్లో వాళ్ళం కూడా తింటామంటే కూడా అలా కూడా తీసుకోవచ్చు. ఈ పెరుగు ఏంటంటే కనుక కుజ దోషాన్ని కూడా అంటే తగ్గిస్తుంది. అలానే కాకుండా ఏవైనా సరే సర్పాల దోషాలు ఉన్నా, లేకపోతే ఏంటంటే జాతకంలో రాహుకేతు ప్రభావాలున్నా, అలానే కాకుండా ఏంటంటే మనకు కొన్ని గ్రహాలు అంటే చాలా బలహీనంగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక పెరుగులో ఈ పదార్థాలను కలుపుకొని తినడం వల్ల ఏంటంటే ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. గ్రహబలం అనేది పెరుగుతుంది. విపరీతమైన అంటే మనకు అంటే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. విపరీతంగా మనం పడే కష్టాల నుంచి కూడా మనం బయటికి రాగలుగుతామన్నమాట. మీరు ఇలా పెరుగుని తీసుకున్న తర్వాత రేపు ఏంటంటే కనుకనండి మనం ఇలా పెరుగులో ఏంటంటే కొంచెం నల్లుప్పు ఉంటుంది కదా, నల్లుప్పు 2 తులసి దళాలను వేసేసుకుని ఆ పెరుగుని కనుక మనం చక్కగా స్వామివారి పటం ముందు పెట్టి పూజించుకుని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ పెరుగుని ఎవరైతే స్వీకరిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా శ్రీకృష్ణుని అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. పెరుగు అనేది చాలా వరకు కూడా అండి లక్ష్మీకారకంగా భావించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే పెరుగు చంద్రకారకంగా కూడా చెప్పబడుతాయి. కాబట్టి పెరుగు అష్టమి తిథి రోజున మనం అంటే ఈ పరిహారం చేయడం వల్ల పెరుగుతో చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పెరుగుని తినడం వల్ల ఏంటంటే శరీరం అంటే మన దేహం అనేది శుద్ధి అయిపోతుంది, వజ్రంలాగా మారిపోతుంది, మన జాతకం మెరుగుపడుతుంది. జాతకంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, స్థితిగతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా అంటే మెరుగుపడటానికి అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం అండి. పెరుగు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది, అందరూ కూడా పెరుగు తోడు పెట్టుకుంటూ ఉంటారు, పెరుగుని తెచ్చుకుంటారు. కొంతమందికి పెరుగు లేనిది అన్నం తినబుద్దే కాదు. కాబట్టి రేపు ముఖ్యంగా ఏంటంటే మీరు అంటే ఆ తోడు పెట్టుకున్న పెరుగు కావచ్చు, లేదంటే కనుక అప్పటికప్పుడు కూడా మీరు పెరుగుని తెచ్చేసుకుని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒక చిన్న బౌల్లో తీసుకోండి. మరి ఎక్కువ పెరుగుని తీసుకోకూడదు. మనం ఎంతైతే తినగలుగుతామో అంతే తీసుకోవాలి. అది ఒక స్పూన్ కావచ్చు, 2 స్పూన్లు కావచ్చు, ఎంతైనా కావచ్చు, అంత తీసుకోండి. తీసేసుకుని ఒక గిన్నెలో చక్కగా ఏంటంటే అందులో రెండే రెండు తులసి దళాలు, కొంచెమంతా నల్లుప్పండి. మనం ఏంటంటే కనుక బ్లాక్ సాల్ట్ అంటాము, అది చిటికెడంత వేసుకోండి. ఒకవేళ ఆ సమయానికి మీ దగ్గర లేకపోతే అందులో మీరు జీరా పౌడర్ అంటే జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఆ పెరుగుని కనుక మీరు స్వీకరిస్తే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీరు ఇన్నాళ్ళ నుంచి పడుతున్న జాతక సమస్యలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, జాతకంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కావున సోమవారం అలానే కాకుండా అష్టమి తిథి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి తులసి దళాలను కలిపిన పెరుగుతో మనం పరిహారం చేసుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే తులసి దళాలతో పాటు అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకునేవారు, అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కలగాలని కోరుకునే వాళ్ళు అందులో చిటికెడు పసుపుని కూడా వేయొచ్చు. అలా వేసేసి అదేంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు నివేదన చేసి ఆ తర్వాత దాన్ని మనం స్వీకరించడం వల్ల కూడా మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా ఈ పనిని చేసుకోండి. బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీ జీవితం కావచ్చు, మీ జాతకం కావచ్చు, తప్పకుండా మారిపోతుంది. చాలామంది కూడా ఏంటంటే జాతకం బాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, చాలా బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఎంత చేసినా కానీ వారికి కలిసి రాదు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. బయటికి వెళ్ళి జాతక పరిశీలన చేయించుకుని రత్నాలను రాళ్లను ధరించేంత స్తోమత మనకు ఉండదు. అలా అని ఏంటంటే కనుక మనము ఎక్కువగా ఖర్చు కూడా పెట్టుకోలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి ఇలా పెరుగు పరిహారం సోమవారం అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున చేసుకోవటం వల్ల అయితే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే జాతక సమస్యల్ని కావచ్చు, మీరు దూరం చేసుకోవటానికి దైవానుగ్రహాన్ని పొందటానికి పెరుగు పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజు అండి కృష్ణుడికి ఇష్టమైన పనులను చేయాలి. అలానే కాకుండా సోమవారం కాబట్టి శివపార్వతుల అనుగ్రహం కూడా కలగాలి. కావున మనం ఏంటంటే తులసి మొక్క దగ్గర ఈ పరిహారం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా కనుక తులసి మొక్క దగ్గర చేసేసుకున్నట్టయితే మనకు అదృష్టము ఐశ్వర్యము తప్పక కలుగుతుంది. మంచి అంటే రిజల్ట్ అనేది వస్తుంది. మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామన్నమాట. తులసి మొక్క పవిత్రమైన మొక్క, చాలా శక్తివంతమైన మొక్క. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా స్వర్గంతో సమానమవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా మర్చిపోకుండా ఏంటంటే కనుక ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన నెంబర్ కాబట్టి 5 అనే సంఖ్య చాలా వరకు కూడా దేవతలకు కావచ్చు, దేవుళ్లకు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనము కొన్ని గ్రహాలకు కావచ్చు 5 అనే సంఖ్య చాలా ఇష్టం అండి. ఇదేంటంటే కనుక న్యూమరాలజీ అంటాం కదా, అందులో ఈ 5కు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. 5 అనే సంఖ్య కావచ్చు, 5 రూపాయల బిల్ల కావచ్చు, చాలా చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ రోజు ముఖ్యంగా మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి 5 రూపాయల బిల్లని తీసుకోండి. ఒక్క 5 రూపాయల బిల్ల అయితే సరిపోతుంది. ఇలా 5 రూపాయల బిల్లని తీసుకొని మీరు దాన్ని పాలతో శుభ్రం చేసుకోండి. ఇలా పాలతో శుభ్రం చేసిన తర్వాత ఏంటంటే ఈ 5 రూపాయల బిల్లని చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుక తులసి కోట దగ్గర నీటిని సమర్పించి దీపారాధన చేసేసుకుని అగరబత్తులను వెలిగించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుని అనంతరం ఏంటంటే మీరు ఈ 5 రూపాయల బిల్లని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీకు ఉండే ఆర్థిక పరిస్థితుల గురించి చెప్పుకోండి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడాలి, చాలా బాగా మాకు కలిసి రావాలి, మంచి ఫలితం రావాలి, దైవానుగ్రహం కలగాలి, ఇబ్బందులు ఉండకూడదు, బాధల నుంచి మేము బయటపడాలి, ఇలా మీకు ఏవైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో వాటి గురించి చెప్పుకోండి. దేని గురించి అయితే మీరు సతమతమైపోతున్నారో, దేని గురించి అయితే మీరు ఇబ్బంది పడిపోతున్నారో, అలానే కాకుండా ఏంటంటే మీ జీవితంలో ఏవైతే కష్టాలు కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే 5 రూపాయల బిల్లని తీసేసుకుని తులసమ్మ అంటే కోట ఉంటుంది కదండి, అంటే తులసి మొక్క మొదట్లో ఏంటంటే మనకు 4 ఇలా రౌండ్గా మనము అంటే కుండీలో పెంచుకుంటేనేమో ఒకటే దగ్గర మనం ఏంటంటే 5 రూపాయల బిల్లని పెట్టేసుకోవాలి. అంటే మట్టిని తీసి అందులో పాతి పెట్టాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా 4 వైపులా ఉంటే మాత్రం మీరు కుడి వైపుకు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఏంటంటే రాత్రంతా కూడా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల 5 రూపాయల బిల్ల శక్తివంతంగా మారుతుంది. అలానే కాకుండా పవర్ఫుల్గా మారిపోతుంది. ఇలా మారిపోయిన ఈ 5 రూపాయల బిల్లని మీరు తెల్లారిన తర్వాత అంటే రాత్రంతా కూడా వదిలేసిన తర్వాత తెల్లారి తీసేసుకొని చక్కగా మీ దగ్గర పెట్టుకుంటే మాత్రం మీకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ రోజున చేస్తారో వారికి ఉండే ఆర్థిక సమస్యలతో పాటు ధన సమస్యలు కూడా తీరిపోతాయని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి విధి విధంగా ఎవరైతే ఆచరిస్తారో వారికి అంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు తులసికోట దగ్గర ఈ పరిహారం తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి కృష్ణుడికి వెన్న నైవేద్యంగా పెట్టండి. ఇలా వెన్నని నైవేద్యంగా పెట్టి మీరు ఏది కోరుకున్నా సరేనండి ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా చక్కగా తొలగించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మీరు వెన్నని నైవేద్యంగా పెట్టండి. వెన్నని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టాలి. అలానే కాకుండా కృష్ణుడికి ఇష్టమైన పనులను చేయాలి. ఎవరిని కూడా అంటే ఈరోజు తిట్టటాలు, కొట్టడాలు, ముఖ్యంగా చిన్న పిల్లల్ని కొట్టడాలు, తిట్టడాలు, హింసించటాలు, అలానే కాకుండా ఏదైనా సరే హింసకు గురయ్యే పనులు కానీ ఈరోజు చేయకూడదు. అలానే కాకుండా మీ ఇంటి దగ్గరికి ఆవులు కానీ లేదంటే కనుక మూగ జీవాలు కానీ వస్తే వాటికి ఖచ్చితంగా దాన కానీ, ఆవులు వస్తే వాటికి ఆహారం కానీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి తిథి రోజున మర్చిపోకుండా గోవుల్ని పూజించాలి, గోవులని ఆరాధించాలి. గోవులని పూజించిన వారి ఇంట ఏంటంటే కనుక దేవతల అనుగ్రహం, దేవుళ్ళ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే మనకు అష్టైశ్వర్యాలు కూడా కలగటానికి, అష్టైశ్వర్యాలు కలగటానికి, భోగభాగ్యాలతో మనం చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారాలు కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే సోమవారం అష్టమి తిథి కలిసి వచ్చింది కదా, చాలా మంచి రోజు అండి. ఈ రోజుని అస్సలు వదులుకోకండి. ఇలా చేసేసి ఏంటంటే ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, పోగొట్టుకోండి. అలానే కాకుండా ఈరోజు ఖచ్చితంగా అండి ఆవులు మీ ఇంటికి వచ్చినా లేదంటే ఆవుల దగ్గరికి మీరు వెళ్ళినా సరే తప్పనిసరిగా బెల్లంతో కూడిన ఆహారం అనేది పెట్టండి. అలా పెడితే మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. దేవులో అంటే గోమాత అనుగ్రహంతో పాటు గోవులో ఉండే సమస్త దేవతల యొక్క అనుగ్రహం మీకు కలగటానికి అవకాశం ఉంటుంది. కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. తప్పకుండా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా చిన్నవన్నమాట. తులసి దళాలను సమర్పించడం, అలాగే కృష్ణుడికి తులసి దళాలను మనం ఏంటంటే పంచదారతో కానీ వెన్నతో కానీ కలిపి తీసుకోవటం, లేదంటే తేనెతో కానీ కలిపి తీసుకోవటం, పెరుగులో కలుపుకొని తీసుకోవటం. అలానే వచ్చేసి ఏంటంటే తులసి దళాలను ఏంటంటే కనుక చక్కగా పానకంలో అంటే వేసేసి కూడా తీసుకోవటం, ఇలాంటివి చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. మనకేంటంటే కనుక మన స్థితిగతి మెరుగుపరుచుకోవటానికి, మనకి ఇబ్బందులు అనేవి లేకుండా దైవానుగ్రహాన్ని పొందాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే the best పరిహారాలు అనమాట. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు. కాబట్టి ఈ పరిహారాలను అంటే తప్పనిసరిగా ఈ అష్టమి తిథి రోజున చేసుకోవాలి. సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి రావటం చాలా మంచిదనమాట, చాలా శుభం అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకొని మీరు ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నిటిని కూడా చక్కగా పోగొట్టుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారాలు, శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు. కాబట్టి వీటిని మనం విధి విధంగా ఆచరించుకొని ఫలితాన్ని పొందేసి మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, పోగొట్టుకోవచ్చు అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట.